ఎవరు చెప్పారు నన్ను వస్తున్నాను?
జై శ్రీరామ్.
అమ్మ అమ్మ బాగుండరా తల్లి?
బాగున్నాం సార్.
బాగున్నారా?
బాగున్నాం గురువు గారు.
మీ ఊళ్ళో పరిస్థితి ఎలా ఉంది?
అట్లాగే ఉంది గురువు గారు.
మీరేం భజన చేయట్లేదా?
చేస్తున్నాం, శుక్రవారం, మంగళవారం, శనివారం చేస్తున్నాం గురువు గారు.
భజన చేయండి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి, అలాగే గవర్నమెంట్కి ఇవ్వాల్సిన చోట కంప్లైంట్ చేయండి. అర్థమైందా?
కంప్లైంట్ చేసి పట్టించుకోవట్లేదు సార్, పట్టించుకోవట్లే.
కంప్లైంట్
కంప్లైంట్ చేసిన
ఏం కంప్లైంట్ చేశారు?
ఆ తాలూకా పోలీస్ స్టేషన్లో చేసాం, ఎస్ఐ గారు ఆఫీస్కి వెళ్ళాము, ఎక్కడ న్యాయం జరగలేదు సార్.
ఏ విషయంలో?
ఊరు విషయంలోనే, ఆ రాముల వారి గుడి విషయంలో మన మీద క్రిస్టియన్లు కత్తులు తీసుకుని వచ్చిన విషయం అదంతా కూడా చేసాము. చేసినా సరే మన ఎవరు పట్టించుకున్నది లేదు. ఇంక ఎక్కువగా మాట్లాడితే మన మీదే కేసు పెట్టి లోపలేస్తామన్నారు.
ఎవరు అన్నారు?
ఆ ఎస్ఐ గారే అన్నారు, ముందు మిమ్మల్ని వేసి తర్వాత అప్పుడు వాళ్ళు వేస్తావమ్మా అన్నారు.
ఆహా, జై శ్రీరామ్. ఎందుకంట జై శ్రీరామ్.
సార్ గురువుగారు, ఎందుకని అంటే మనం న్యాయం కావాలని అడుగుతున్నాం కదా గురువుగారు, అందుకని.
భజన చేయండి, కీర్తన చేయండి. దాంతోపాటు వాళ్ళ పుస్తకంలో ఏముందో వాళ్ళకు కూడా తెలీదు, అది కొంచెం తెలియజెప్పండి. తల్లి ఏం పేరు?
ఆంచారమ్మ అండి, ఆంచారమ్మ గారు.
నాంచారమ్మ. ఏ ఊరమ్మా?
కొంకేపూడి అమ్మ, కొంకేపూడి.
ఎంతమంది పిల్లలు?
నాకా ముగ్గురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు.
ఎక్కడున్నారు వాళ్ళు?
పెళ్ళిళ్ళు అయిపోయింది. ఏదో ముసలిదాన్ని ముసలిదాన్ని అడుక్కుంటున్నా గుడికాడ.
ఎక్కడున్నారు కదా? వాళ్ళు ఏం పెట్టట్లేదా?
ఏం పెట్ట కొడుకులు ఎక్కడ చూస్తారండి?
కొడుకులు అంటే కొరుగు చేయాలా?
ఎటువంటి అటు వెళ్ళిపోతున్నారు. మా ముసలిదాన్ని వదిలేశారు అడుక్కోమని. పెళ్ళిళ్ళు అయిపోయినాక అడుక్కుంటున్నాం మొదలు మా పని శివాలయానికి.
ఇదేం గుడి? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ అగస్త్యేశ్వర స్వామికి.
జై.
సహస్రాక్ష సహస్రపాదో సభోమిం విశ్వదో ఉద్వాత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యద్భవ్యం ముదామృతత్వశేషానः యదన్నేనాదిశీమ
కార్తీక మాసం
నోధ్యాయకం పురుషः వాదోద్వేషా భవాస్వరः విశ్వం రక్షాం శాసనాయ తస్మాత్ ప్రజాయతా విదాయవతి పురుషः న జాతో అస్య
ఏంటి ఆ చెట్టుది?
యజ్ఞం బర్హిషి ప్రోక్షన్న పురుషం ప్రజాస్వః తేన దేవా యజయంత రాధ్యార్షయస్తయే తస్మాదిశः యస్సామారి జగ్నిరే చందాగుంస జగ్నిరే తస్మాత్ తస్మాజ్జాతాజావయः యత్పురుషం యదదుః గతిధావ్యకర్మేణ
కోటేశ్వరరావు
సార్ కోటేశ్వర గురుగారు అక్కడ ఉన్నారు.
బాహూపాదాప్రయతే
రెడ్డి అత్తి ఎప్పటిదో ఇది తెలుసా? ఇది కళ్యాణ మండపం. రెడ్డి చూడు, పెంకులతో చూసావా? పెంకులేనా? ఇప్పటిది కాదు, ఇది వందేళ్ళ పైనే ఉంటుంది. రెడ్డి బంద్ చేయి. ఏమిటే నేను ఎక్కడున్నాను ఇప్పుడు? నేను పల్లెటూరికి రాలేదా?
కొంచెం పైకి పట్టుకోండి, లోగో. ఓకే సార్, ఒక్క నిమిషం.
భారత్ మాతాకి వందే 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 జై శ్రీరామ్.
జై. మాతరం, మాతరం, మాతరం. జై శ్రీరామ్.
ఈరోజు మనం పెద్ద దేవుడిగా పిలుచుకునేటువంటి అగస్తేశ్వర స్వామి గుడిలో పెడనలో ఉన్నాం. ఇలా చాలాసార్లు నేను వచ్చాను, చాలా సంతోషం. ఇప్పుడు కూడా కార్తీక మాసంలో స్వామి దర్శనం చేయడం చాలా ఆనందకరం. మన దేవాలయాలు మన దేశానికి, మన ధర్మానికి, మన సంస్కృతికి, మన సాంప్రదాయానికి పట్టుకొమ్మలు. వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ముఖ్యంగా హిందువులు ఎవరో దీన్ని చూస్తారు, ఎవరో వచ్చి చేస్తారు అని ఏమీ అనుకోకండి. ఎవడు రాడు. ఓ పాకిస్తాన్ ఎందుకు పుట్టింది, ఓ బంగ్లాదేశ్ ఎందుకు పుట్టింది? హిందువులు తగ్గిపోయారు కాబట్టి పుట్టింది. ఎవడో వచ్చి నీ గుడిని రక్షించడు. నువ్వు వెళ్ళేటప్పుడు ఏదన్నా గణపతి ఫెస్టివల్లోనో లేకపోతే ఇంకో రథయాత్రలోనో ఎవడైనా నీకు పాలో మజ్జిగో ఏమన్నా పంచిపెట్టాడంటే అందులో వాడి శరీరంలోంచి ఏదో ద్రవం కలిపి పంచిపెడుతుంటాడు. ఎవడైతే హిందువు కాదో వాడు పంచిపెడితే మనం తినే పదార్థంలోనే వారు కలపకూడదు కలుపుతున్నప్పుడు మనంతా వాళ్ళు కలిపి ఉంచుతారు అనేటువంటిది పచ్చి అబద్ధం. ముఖ్యంగా మన దేవాలయాలు నాశనం చేస్తేనే వాళ్ళ మతం అనేది ఉంటుందనేది వాళ్ళ ఉద్దేశం. కాబట్టి దేవాలయంలోకి ముఖ్యంగా ఏ దేవాలయమైనా, ఆ శ్రీశైలమైనా, తిరుమలైనా, పెడనైనా, కనకదుర్గమ్మ విజయవాడ అయినా, సింహాచలమైనా హిందువులే పనిచేయాలి. పనిచేయడానికి వచ్చేవాళ్ళు కూడా హిందువులే అయి ఉండాలి. ఎవరికంటే వాడిని పంపిస్తే వాడు రెక్కి నిర్వహిస్తాడు. ఢిల్లీలో ఏమైందో లేకపోతే గల్లీలో అదే అవుతుంది. కాబట్టి ఎవరైనా సెక్యులర్ దరిద్రులు ఉంటే దేవాదాయ శాఖలో కానీ, గుళ్ళల్లో కానీ, ఇళ్లల్లో కానీ సముద్రం దగ్గర ఉంది, వాడుకోండి. ఎందుకంటే మీరు ఎవరినైతే భయ్యా అనుకుంటున్నారో వాళ్ళ మతాల్లో సెక్యులరిజానికి తావు లేదు. మనకెందుకు ఆ దరిద్రం? మనం ఖచ్చితంగా గౌరవిద్దాం, ఖచ్చితంగా ఇతర మతస్థులను గౌరవిద్దాం. ఎప్పుడు వాళ్ళు కూడా మనం గౌరవిస్తే కదా. ఎంత గౌరవిద్దాం? వాళ్ళు ఎంత గౌరవిస్తే అంత గౌరవిద్దాం. వాడు నా రాముణ్ణి ఎంత గౌరవిస్తాడో నేను వాడి దేవుణ్ణి అంతే గౌరవిస్తాను. వాడు నా శివుణ్ణి ఎంత గౌరవిస్తాడో మేము అంతే గౌరవిస్తాం. కాబట్టి వారి మలమూత్రాలు తాగే దరిద్రులు ఎవరైనా ఈ గుళ్ళో ఉంటే చచ్చిపోండి ప్లీజ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వర్ధిల్లాలి హిందువుల ఐక్యత, వర్ధిల్లాలి హిందువుల ఐక్యత. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
రండి.
జై శ్రీరామ్. ఓం నమః శివాయ.
శ్రీ అగస్తేశ్వర స్వామికి. ఇది గుడి అని తెలియదు, ఇలా ఇక్కడ దిద్దాం, గోపురం వస్తుంది కదా.
వారు సాక్షి పేపర్ అండి, వీరేమో టిఎస్ఆర్ ఛానల్, ఈయన బిగ్ టీవీ అండి, సురేష్ గారు.
అందుకే బిగ్గా ఉన్నారు.
ఒకటి మమ్మల్ని కూడా వాడుకోండి.
మీరేది?
లే సురేష్ ఒకసారి స్వామి
మీరేది? చిన్నగా ఉన్నారు.
ఏదో ఒకటి
పక్కనే పక్కనే. సురేష్.
బయటికి వెళ్ళాలా? హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ. మీ పేరు?
నా పేరు రేణుకారావుని, మాస్టర్ టీచర్ని.
రండి. పిల్లలు సార్, మీకు ఎంతమంది పిల్లలు అంటున్నారు?
మా పిల్లలు ఇద్దరండి, పాప బాబు.
అమ్మ రండి. గోశాల అయితే ఇదే.
బౌద్ధ బౌద్ధిక ప్రముఖులు ఆర్ఎస్ఎస్ సంఘం వాళ్ళు.
ఓ ఇంకే సంఘం వాళ్ళు మీకు చెప్పేదండి బలివారు.
వెళ్ళి చూశాను సార్ మిమ్మల్ని.
సైట్లో
ఇదే.
వాటి పని చేసుకుంటూ చేశారు.
సంతోషం. ఓ హృదయం ఉండాలి. ధనం చాలామంది దగ్గర ఉంటుంది, మీకు హృదయం ఉంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎటు
ఇక్కడ ఇళ్ళని ఒకప్పుడు ఆక్రమించేస్తున్నప్పుడు ఈ గొడవల్లో వీళ్ళందరూ వచ్చి కాపు కాశారు. ఇక్కడ ఇళ్ళన్నీ పెట్టి కాపు కాశారు. చుట్టూ
అమ్మ కూర్చో, ఏం కాదులే. అమ్మ అమ్మ అమ్మ
వీళ్ళు కూడా స్థలం, వీళ్ళదో స్థలం దాంట్లో.
అమ్మ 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 గోశాల పోయిస్తాం. మొదలుపెట్టారా నిర్మాణం?
లేదు సార్, ఇంకా రేపు ఇరవై ఏడు శంకుస్థాపన సార్.
చెప్పారుగా. స్థల సేకరణ మాత్రం.
అవును సార్,
ఎంత స్థలం?
మొత్తం పద్దెనిమిది సెంట్లు అండి.
పద్దెనిమిది సెంట్లు.
పైలేదు. పిల్లలు ఉన్నారు అందులో. ఇదంతా సార్ మన కంచి పీఠాధిపతులు దీనికి నామకరణం చేశారు సార్.
ఓ వెళ్ళి కలిసారా?
లోపాముద్ర ఒకరు కలిశారండి వెళ్ళి, మా మా ట్రస్ట్ మెంబరు లోపాముద్ర అని పెట్టారండి.
Very good.
Agastya మహాముని విభాగం.
తెలుసు కదా ఆవిడ అర్థం తెలుసా పేరుకి? అంటే ఆవిడ ఏ పని చేసినా అందులో లోపం పట్టలేను, అందువల్ల ఆవిడ పేరు Lopamudra. Perfect person.
నమూనా ఇలా అద్వైత పీఠం
Very good.
వాళ్ళకి పడలేదంట, వెనకాల వాళ్ళకి పడలేదు, ఇద్దరికి పడలేదండి. తీపి నీళ్ళు తీపి నీళ్ళు వచ్చినాయి.
లోపల ఇలా హోమగుండానికి వీలుగా ఉండేలాగా చుట్టూతో పసుపు రాసం, చుట్టూతో గౌలు ఉండేలాగా, దీని చుట్టూతో ఒక నూట ఎనిమిది శివలింగాలు టెస్ట్ చేయటం, భక్తులు ప్రదక్షిణ.
ఇదేనా ఇది వచ్చింది.
ఒక విషయం ఏంటంటే నాన్న, బండ విషయం గుర్తుపెట్టుకోండి. ఎక్కువ మంది హిందువులు పుణ్యం
నీళ్ళు తీయగా ఉంది. మాట్లాడండి.
అన్నమాట, పుణ్యం వస్తుంది అనే సింగిల్ కాన్సెప్ట్తో పనిచేస్తారు. పుణ్యం వస్తే ఏమిటి, మన బ్యాంకులో డబ్బులు వేసుకున్నట్లు, తద్వారా సుఖపడచ్చు. ఈ కాన్సెప్ట్తో చేస్తారు ఏ పని చేసినా. కానీ ధర్మం నిలబడాలని చెయ్యాలి. ధర్మం నిలబడాలంటే దానికి జ్ఞానం కావాలి. స్వార్థానికి జ్ఞానమే ఉంది, స్వార్థానికి జ్ఞానం ఏం అక్కర్లేదు, కానీ పరమార్థానికి జ్ఞానం కావాలి. కాబట్టి మీరు గోశాల పెట్టండి, గుడి కట్టండి, ఏం కట్టినా దాని ద్వారా ఎడ్యుకేట్ చేయడం ఎలా, అదే సింగిల్ కాన్సెప్ట్ ఉండాలి. ఇప్పుడు మీరు ఇతర మతస్థుల విషయాన్ని తీసుకుంటే మన వాళ్ళు బాగా ద్వేషించడానికి కారణం ఏంటంటే వాళ్ళని కూర్చోబెడతారు, కూర్చోబెట్టి వాళ్ళకి విషం ఎక్కిస్తారు. నేనేమంటా అంటే వాళ్ళకి విషం ఎక్కించినట్లుగా మనం విషయం ఎక్కించాలి కదా. ఇప్పుడు వాళ్ళ ఊర్లో రామాలయంలో శ్రీరామనవమి నాడు వాడు ఎవడో వచ్చేసి తాగేసి తిట్టేసి ఏదో విరగ్గొట్టేసి బాటిల్ తీసేసి ఏవో చేశారు. ఎందుకు చేశాడు? వాడు హిందువులకే పుట్టాడు, వాడి పేరు కూడా హిందువుల పేరే, ఇప్పటిగా సర్టిఫికెట్లో హిందువే. వాళ్ళకి నీతి లేదు. నీతి లేని ఎదవలను తయారు చేయడం వలన క్రైస్తవం పెరుగుతుంది, భీతి కలిగించే ఎదవలను తయారు చేయడం వలన ఇంకోటి పెరుగుతుంది. సో ఈ రెండు లేని ఎదవలు ఎందుకు మనకి అసలు అర్థమైందా? ఒకవేళ మీరు భయపడుతూ బతికినా కూడా ఎన్నాళ్ళు బతకాలో అన్నాళ్ళే బతుకుతారు, ఎక్కువేం బతకరు. ఈ భూమి మీద ఉండడం అనేది కొన్నాళ్ళే ఉంటాం. అదేదో ధైర్యంగా బతకాలి కదా. ఓ తాండ్ర పాపారాయుడిలాగా తాండ్ర పాపారాయుడిని అరెస్ట్ చేయడానికి వాడు ఆర్డర్ చేస్తే ఆయన గట్టిగా గర్జించాడు, మీరా మమ్మల్ని బంధించేది, ఈ మాతృభూమి రక్షణ కోసం పోరాడే ఎవడైనా సరే ఒకడిని చంపడమో ఇంకోటిని చేతిలో చావడమో జరుగుతుంది, ఇంకోటి చేతిలో బందీ కావడం జరగదు అని గర్జించాడు. పౌరుషం ప్రతాపం ఉన్నటువంటి వాళ్ళు అలా జీవిస్తారు. అలాగే తెలివి లేకుండా అసలు జీవించకండి. మనం చాలాసార్లు మోసపోయాం, చాలాసార్లు నష్టపోయాం, కొత్తగా నష్టపోవద్దు. గోవుకి గడ్డి పెడితే పుణ్యం ఇది వస్తుంది, పొలంలో పెడితే ఇది వస్తుంది, ఇది రాశారనుకో బోల్డు మంది వస్తారు. కానీ గోహత్య జరిగితే ఎంత పాతకం. గోహత్య చేసే వాళ్ళ దగ్గర ఏం కొనకూడదు. గోవు ఉంటేనే భూమి ఉంటుంది, భూమి ఉంటే మనకి ఫుడ్ వస్తుంది, ఇవి రాయాలి గోశాల. గోహత్య చేసేవాళ్ళు భూమికి ప్రమాదము, ఈ విషయం తెలియాలి, ఎక్కడ కొనాలి ఎక్కడ తినాలి. ఇప్పుడు వాళ్ళు మదర్సా కేంద్రంగా, మసీద్ కేంద్రంగా, చర్చి కేంద్రంగా బోల్డు మంది దేశ వ్యతిరేకులు తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఎవరు బాంబులు పెట్టారు? డాక్టర్లు పెట్టారు ఢిల్లీలో. ఇప్పుడు పది రూపాయల డాక్టర్ ఇక్కడ కూడా కడపలో కూడా ఉంది, విచారించాలి.
అవునా?
వాళ్ళ రాయచోట్లో రెండున్నర వేల బరువు ఎంతో ఉండే ఆర్డిఎక్స్ దొరికింది. ఎందుకు దొరికిందంటే వాళ్ళ ఉద్దేశం క్లియర్ కాబట్టి. వాళ్ళ ఉద్దేశం క్లియర్. నువ్వు కదా మారాలి, నువ్వు కదా ఆలోచించాలి. సో గవర్నమెంట్ నటిస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఓట్లు అనే కాన్సెప్ట్లో ఉంటారు కాబట్టి వాళ్ళు నటిస్తారు.
కోర్టుకి వెళ్ళాలి. పోనీ సుప్రీంకోర్టు లాంటి వాళ్ళు ఏమైనా సక్రమంగా ఉన్నారంటే ఆ బ్యాచ్ కూడా కరప్టెడ్ బ్యాచ్. ఓ సుప్రీంకోర్టు judge ఇంట్లో బోల్డు డబ్బులు దొరికినాయి, వాడు బొక్కలు వేయాలి కదా. కంచి చేను వేస్తే దిక్కులే, దిక్కుమాలిన వాళ్ళు పైన కూర్చుంటే
అని కూడా దేవుడిని చెప్పుకొని వెళ్ళి అన్న పరిస్థితి వచ్చింది.
వాడు అలా మాట్లాడడానికి కారణం ఏంటి? భయం లేకపోవడం కదా. నేనేమంటానంటే అది మనం పుట్టిస్తే అయిపోతుంది కదా. కానీ పిరికేదోళ్ళు భయం పుట్టించగలరా? అన్ని మతాలు సమానం అనే లత్కోర్సు ఆ స్థితికి రాగలరా? ఇప్పుడు ఒక పోలీసు అయ్యప్ప మాల వేసాడు అనుకోండి, ఏమండి కానిస్టేబులా మీరు, ఏంటి మీ పొజిషన్?
సార్
కానిస్టేబుల్, మీరు అయ్యప్ప మాల వేయచ్చా?
వేయించండి.
వేసినప్పుడు
పర్మిషన్ పర్మిషన్ కూడా అవసరం లేదండి. డ్రెస్ మామూలుగా black and white, black and black.
కొన్ని చోట్ల ఆ పై అధికారులు ఎవరైనా గొర్రెలు అనుకోండి, దాన్ని వ్యతిరేకిస్తారు. మొన్న శ్రీకాకుళం జిల్లాలో సెయింట్ జాన్స్ పిండాకుడు, ఆ దాంట్లో మన పిల్లోడు అయ్యప్ప మాల వేసుకుని వెళ్తే అది నోటికొచ్చినట్టు ఆగింది.
నిన్న నిన్న మచిలీపట్నంలో కూడా నిర్మలా కాన్వెంట్లో చెప్పారు
అలాగే
పంపిస్తారండి బయట.
మూడు రోజుల క్రితం, త్రీ డేస్ బ్యాక్ పంపించామండి.
మరి దాన్ని మీరు పంపించారా?
వెంటనే వాళ్ళు ఆ బాబు వాళ్ళ తండ్రి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆ పిల్లోడు నాడే అన్నాడు కాబట్టి
సరే సార్. వెంటనే స్కూల్ ప్రిన్సిపల్ ఇలా మేము అలౌ చేస్తామని చెప్పి మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చారు.
మీకు అర్థమైందా? మీకు అర్థమైందా? ఏ పిరికేద్దాం అనుకో, ఓన్లీ మాల తీసేద్దాం అంటాడు.
ఎస్.
అర్థమైందా నీకు? సో పిరికి ఎదవలు మురికి ఎదవలు హిందువులు కాలేరు, పౌరుషహీనులు ఎప్పటికీ హిందువులు కాలేరు, గుర్తుపెట్టుకోండి.
మళ్ళీ
ఎడారి మతాలు అక్రమ మతాలు, సంకర మతాలు. అవి సంకర మతాల వాళ్ళు అంత గట్టిగా ఉన్నప్పుడు నిజమైన వాళ్ళు ఎలా ఉండాలి? ఎవడైనా సరే ఛాలెంజ్, అగస్తేశ్వర స్వామి సాక్షిగా, తిప్పరారెడ్డి అగస్తేశ్వర స్వామి సాక్షిగా ఎక్కడైనా రెండు వేల సంవత్సరాల క్రితం ఓ మసీద్ కానీ చర్చి కానీ ఉంటే మేమంతా ఆ మతంలో మారిపోతాం. చూపించమని చెప్పు. టూ థౌజండ్ ఇయర్స్ క్రితం ఏదైనా ఒక చర్చి కానీ మసీదు కానీ వాళ్ళకి ఎవిడెన్స్ ఉంటే చెప్పమని, మనమంతా మతం మారిపోదాం. వాళ్ళకి ఎథిక్స్ లేవు, ఎపిక్స్ లేవు, ఎవిడెన్స్ లేవు. అవి మాకెందుకు? అవన్నీ మాకున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు హిందువులుగా ఉండండి. ఎవరు హిందుత్వాన్ని వ్యతిరేకంగా ఉన్నారో వాడు సొంత తమ్ముడైనా తనండి. అదవుతుందా? పోన్లే మా బ్రదరే, తర్వాత తీసేది లెదరే, పాడేది వెదరే.
అర్థమవుతుందా? కాబట్టి ఈ దేశం ఎప్పుడు ఓడిపోయినా కోట తలుపులు బద్దలు కొట్టబడలే, కోట తలుపులు తీయబడ్డాయి. ఎక్కడి నుంచి? లోపల నుంచి. అర్థమైందా? కాబట్టి మీరు విషయాన్ని జనాలకి అందేలా చేయండి. దేవాలయం ఎక్కడ ఫ్లెక్సీలు పెట్టచ్చు, పెట్టండి. ఎడ్యుకేట్ చేయడానికి ఎన్ని ఛాన్సులు ఉన్నాయో చేయండి. చాలా చేయొచ్చు, చాలా చేయొచ్చు. Now are never గుర్తుపెట్టుకోండి. పెద్ద టైం ఏమి ఉందని అనుకోకండి. మళ్ళీ ఈ దేశం ఓడిపోవడానికి సిద్ధంగా, ఓడించడానికి సిద్ధంగా ఇంటి దొంగలు చాలామంది రెడీగా ఉన్నారు. వాళ్ళ దగ్గర కొంటున్నారు అంటే నీ కూతుర్ని అప్పచెప్పడానికి నువ్వు రోడ్డు వేస్తున్నట్టు, నువ్వు వాళ్ళ దగ్గర తింటున్నావు అంటే నీ పిల్లాన్ని అప్పచెప్పడానికి రోడ్డు వేస్తున్నట్టు. మళ్ళీ దానికి తోడుగా నీకు తెలుసా హిందువులు కూడా తింటారు బీఫ్ అంటాడు ఎదవ. తింటేవాడు హిందూ ఎందుకు అవుతాడు రా పోరంబోకు? అది కదా పాయింట్. కాకి బట్టలు వేస్తే పోలీస్ అయిపోతారా? అటువాడు కూడా కాకి వేస్తాడు, పాకివాడు కూడా వేస్తాడు. ఏ నువ్వు నువ్వెవరు అని అడిగితే ఆ సురేష్ని ఎవిడెన్స్ చూపిస్తాడు, ఇది కానిస్టేబుల్ కదా. నువ్వు వేసేసుకుంటే అయిపోద్దా? నువ్వు కానిస్టేబుల్ అయిపోతావా కాకి బట్టలు కొనుక్కుని వేసుకుంటే? అలా హిందువు వాడికి కొన్ని లక్షణాలు ఉండాలి కదా, అర్థమైందా? కాబట్టి ఆ లక్షణాలు పెంచడానికి ప్రయత్నం చేయండి. హిందువులు మెజారిటీగా ఉన్నంతసేపు ఈ దేశం ప్రశాంతంగా ఉంటుంది, ఈ దేశం ఐక్యంగా ఉంటుంది, ఈ దేశంలో సెక్యులరిజము, ఈ దేశంలో రాజ్యాంగము ఉంటాయి. ఈ మాటలు ఎవరు అనుకుంటున్నావు? కేకే మహమ్మద్ గారు చెప్పారు. అదేనా? Until Hindus are majority.
H D F C bank smart hub व्यापार पर चार सौ रुपये प्राप्त हुए।
అర్థమవుతుందా? మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భరత్ మాతా की, గో మాతా की, తులసి మాతా की, గంగా మాతా की, అగస్త్యేశ్వర స్వామికి. వందే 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 వందే
మాతరం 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 మాతరం
మాతరం మాతరం మాతరం మాతరం మాతరం మాతరం మాతరం మాతరం మాతరం మాతరం మాతరం మాతరం మాతరం మాతరం మాతరం మాతరం మాతరం మాతరం.
వందే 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 భారత్ మాతాకి.
తల్లి ఏం చదువుతున్నారా అమ్మా?
Fifth class. Fifth class.
ఏం పేరు నీ పేరు?
పూర్ణిమ.
ఎవరమ్మా ఇవి?
నేను కాటమ్మ మనవరాలిని.
ఎవరు?
కాటమ్మ గుడి ఉడుస్తుంది.
కాటమ్మ మనవరాలు. భలే చెప్పిందిరా. దీనికి నాకు ఫోటో తీయండి. ఏ గుడి దగ్గరది ఎలా దిగు బలి చెప్పింది కదా నాకు. తల్లి రారా, ఆ బ్యాగ్ ఏది నాన్న? ఆ బ్యాగ్లే, ఆ మాల బ్యాగ్ తీసి దా. నాకు బంగారు తల్లి ఫోటో తీయండి. సరే నుంచారా అందరూ. మా బంగారు తల్లికి ఒక మంచి శ్లోకం చెప్తాను, నువ్వు చెప్పు. దండం పెట్టుకో, చెప్పులు తీయక్కర్లేదు, అట్లే పెట్టు, దండం పెట్టు. చెప్పండి. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణ ముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావ శిష్యతే.
పూర్ణ పూర్ణ ముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావ
ఇప్పుడు చెప్పు ఎన్ని పూర్ణాలు వచ్చింది? నీ పేరేం పేరు?
పూర్ణిమ.
మరి అందుకే చెప్పాము. ఇప్పుడు లెక్క పెడదామే, ఇప్పుడు లెక్క పెడదాం దానిలో. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణ ముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావ శిష్యతే.
పూర్ణమద శిష్యతే.
ఎన్ని వచ్చినాయి మరి?
ఏడు.
ఏడు. ఏడవకూడదు, నన్ను నవ్వుతూ ఉండాలి బంగారు తల్లి. నీకు ముక్కు ఎవరు కుట్టించారు?
అమ్మ.
మంచి సార్, ఇలా ఉండాలి కదండి ఆడపిల్లల గాజులు వేసిన బంగారు తల్లిని. దీని గిఫ్ట్ తర్వాత నేను షిఫ్ట్. బంగారు తల్లి నాన్న చూసారు జడలు తల్లి వేసుకోరా, జాగ్రత్త జాగ్రత్త నెమ్మదిగా తల్లి తల్లి.
ఇంటికాడ వేసుకుంటా.
అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బంగారు తల్లి హరే కృష్ణ తల్లి.